Hello everyone, welcome to our channel. నేను మీ మౌనిక. ఇవాళ మన రెసిపీ చూసారు కదా, ఇది ఏంటో అనుకుంటున్నారా? పోనగంటి ఆకుకూర అండి. దీంతో చాలా యూసెస్ ఉంటాయి, చాలా బెనిఫిట్స్ కూడా, హెల్తీ ఆకుకూర. సో ఫస్ట్ దీని ప్రాసెస్ మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తరువాత ఒక స్పూను మినపప్పు, ఒక అర స్పూను ఆవాలు, దంచిన వెల్లుల్లి రెబ్బలు ఐదు, ఒక రెండు ఎండుమిర్చి అలా వేసుకొని పోపుని కలుపుకుందాం. ఈ పోపు వేగాలి. కొంచెం వేగినాక ఇందులోనే ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. అది వేసుకొని ముందుగా మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పొన్నగంటి ఆకుకూరను కూడా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం అలా చక్కగా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇది పొనగంటి మంచిగా యూజ్ అవుతుంది, కంటి చూపుకి, కంటి మసకకి, ఎముక పుష్టికి కూడా చాలా బాగా యూసెస్ అవుతుంది. యాక్చువల్గా వారానికి వన్ ఆర్ టూ టైమ్స్ తీసుకుంటే మాత్రం చాలా మంచిది. సో ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం, మగ్గుతుంది. రెండు నిమిషాల తర్వాత చూద్దాము, ఒకసారి కలుపుకుందాము. అలా కలుపుకోవాలి చక్కగా. కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. వేసుకొని అలా కలుపుతాము. పెసరపప్పు ఒక పావు గంట నానితే సరిపోతుంది, ఎక్కువ నాన అవసరం లేదు. నానబెట్టిన పెసర పెసరపప్పుని చక్కగా నీళ్ళు వాడేసుకొని ఈ కూరలో వేసుకోవాలి. ఇప్పుడు అలా కలుపుకున్నాం కదా, ఇందులోనే చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు అలా వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ అలా కలుపుకుందాము. ఈ పొనగంటి ఆకుకూర లివర్ ఎఫెక్ట్స్ కూడా బాగా పనిచేస్తుంది. లివర్కి సంబంధించి కూడా చాలా బాగుంటుంది ఆరోగ్యకరంగా. సో ఒక రెండు నిమిషాలు కాస్త అలా నీళ్ళు చల్లుకొని, ఎక్కువ వాటర్ తీసుకోకూడదు, జస్ట్ అలా గోరు నీళ్ళు చల్లుకొని మూత పెట్టేసుకుందాము ఒక టూ మినిట్స్. తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి మూత తీసి అలా కలుపుకుందాము.
ఇలా కలుపుకున్నాం కదా, ఇందులో ఒక చెంచాడు కారం వేసుకుందాం. ఇంకో చెంచాడు సాంబార్ కారం కూడా వేసుకుందాము. మరలా కలిపేసుకోవాలి. అలా కలుపుకొని దగ్గరకు కలుపుకోవాలి. ఈ పొనగంటి ఆకుకూర చెప్పాను కదండి, కంటి చూపుకి, బొయిక పుష్టికి, ఎముక పుష్టి అండి. చక్కగా లివర్కి కూడా చాలా బాగా యూజెస్ అవుతుంది. సో రెడీ అయిపోవచ్చింది కాబట్టి కూర రెండు నిమిషాలు అలా మూత పెట్టి మళ్ళీ తీసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. అయిపోయింది, రెడీ అయింది కూర. సో చూసారు కదండి ఇవాళ మన పొనగంటి ఆకుకూర రెసిపీ. సో ముందుగా నా వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.